శ్రీమాత్రే నమః. virinchivaniastro channel ప్రేక్షకులకి స్వాగతం. 2026-27 సంవత్సరానికి సంబంధించి మనం ఆంగ్ల నూతన సంవత్సర ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. అయితే కొంతమందికి ఈ ఆంగ్ల అంటే ఈ యొక్క ఆంగ్ల నూతనాన్ని కూడా ఫలితాలను కూడా తెలుసుకోవాలనే అని కొంతమంది అడగడం అనేది జరిగింది. కాబట్టి వాటి గురించి కూడా చెప్తున్నాము. అయితే మనకి ఉగాది మాత్రమే మనం అంటే తెలుగు వారం ఉగాది మాత్రమే చూసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి కానీ ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం ఇవి కూడా చూసుకుంటున్నారు, అలవాటు అయింది కాబట్టి అవి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క మనం 26వ సంవత్సరానికి సంబంధించి ఫలితాలు మనం ఒక రాశిలో ఎక్కువ కాలం ఉండే గ్రహాల సంచారం కానీ మనం చూసుకుని అంటే ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఒక రాశిలో వాటిని ఆధారంగా చేసుకుని గోచార ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఆ విధంగా చూసుకుంటే మనకి గురుగ్రహము, అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఇవి ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి రాశి ఆ నాలుగు గ్రహాలను ఆధారంగా తీసుకొని గోచార ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ ఇప్పుడు మనం చూసుకున్నప్పుడు వృశ్చిక రాశి వారికి మాత్రం చూసుకుంటే ఈ యొక్క సంవత్సరం వృశ్చిక రాశి వారికి గోచార ఫలితాల ప్రకారం వీళ్ళకి గురు అష్టమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు జూన్ 2వ తారీఖు వరకు కూడా ఇక్కడ అష్టమ స్థానంలోను, తర్వాత భాగ్యస్థానంలోకి సంచారం చేస్తాడు. ఎప్పుడైతే భాగ్యస్థానంలో గురువు వస్తాడో వీళ్ళకి అక్టోబర్ వరకు ఉంటాడో అప్పుడు శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. అంటే ఈ సమయంలో వీళ్ళు శుభ కార్యక్రమాలు, వివాహాది శుభ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. తర్వాత ఈ యొక్క గురువు ఎప్పుడైతే దశమ స్థానంలోకి వస్తాడో సహజంగా దశమ స్థానం సామాన్యంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా నవంబర్ వరకు కూడా రాహువు చతుర్థ స్థానంలో సంచారం అంటే అర్ధాష్టమ రాహువుగా ఉంటాడు. కాబట్టి తల్లి ఆరోగ్య విషయాల్లోనూ, కుటుంబానికి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే వాహనాలు నడిపేటప్పుడు, ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, భూ కబ్జాలైనవి, లేకపోతే ఏవైనా స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది వహించాలి. అలాగే తృతీయ స్థానంలోకి ఎప్పుడైతే మళ్ళీ రాహు వస్తాడో అప్పుడు కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ప్రభావం మాత్రం రాహు యొక్క ప్రభావం మాత్రం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం శని భగవానుడు పంచమ స్థానంలో సంచారం వల్ల కాస్త సంతాన పరంగా చిన్న చిన్న ఇబ్బందులు, అంటే వాళ్ళకి విద్య, ఉద్యోగం, లేదా వాళ్ళకి వ్యాపారం, వాళ్ళకి సంబంధించిన వివాహాలు, ఆరోగ్యము ఇలాంటి వాటి మీద కాస్త ఇబ్బంది అనేది కలుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు అంటే పంచమ స్థానము ఎప్పుడైతే శని భగవానుడు ఉన్నాడో సహజంగా ఆలోచనలు అనేవి కొద్దిగా మందకొడిగా సాగడం అనేది జరుగుతుంది. కాబట్టి కాస్త అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క రాహు యొక్క ప్రభావము ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ దశమ స్థానంలో కేతు యొక్క ప్రభావము వీటి వల్ల కూడా చిన్న చిన్న ఇబ్బందులు, బంధువుల వల్ల ఇబ్బందులు లేదా విరోధాలు, మాట పట్టింపులు, సమాజపరంగా కీర్తి గౌరవాలు తగ్గడం, లేదా ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం, లేదా ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే తిన్న ఆహార పదార్థాల వల్ల ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అలాగే ముఖ్యంగా ఏవైనా ఇంట్లో పెంపుడు జంతువులు కానీ, లేకపోతే ఏదైనా జూలుకో, లేకపోతే ఎక్కడైనా విహారయాత్రలకు వెళ్ళినప్పుడు జంతువుల వల్ల ఇబ్బందులు అనేవి ఉంటాయి. అలాగే ఇక్కడ పంచమ శని వల్ల కొద్దిగా ఇబ్బందులు ముఖ్యంగా ఎలాంటివి అంటే ఏదైనా ప్రేమ వ్యవహారాల్లో కానీ లేకపోతే ఇలాంటి వ్యవహారాల్లో కూడా చిక్కులు ఏర్పడే అవకాశం అనేది ఏర్పడుతోంది. ముఖ్యంగా చేపట్టే పనుల్లో కార్యహాని కూడా ఉంటుంది. అయితే ఇక్కడ గురుబలం ప్రథమార్థంలో లేదు కాబట్టి ద్వితీయార్థంలో ఈ యొక్క ఎప్పుడైతే గురుబలం వస్తుందో ఆ గురుబలం వల్ల కొంత ఈ ప్రథమార్థంలో ఏవైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులన్నీ తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి కొంత ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి సామాన్యంగానే నడిచిపోతూ ఉంటుంది. అంటే పెద్దగా అద్భుతంగా ఉంటుంది అని చెప్పం, అలా అని చెప్పి అసలు ఎందుకు పనికి రాకుండా ఉంటుంది అని మనం చెప్పలేం. కాబట్టి వీళ్ళకి ఈ సంవత్సరము ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి సామాన్యమైన ఫలితాలుగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు తప్పనిసరిగా గురుబలం కోసం ప్రయత్నించాలి. అలాగే వీళ్ళు ఎప్పుడైతే అష్టమంలో ఉన్న గురువు మార్పు చెందుతాడో అప్పుడు అనుకూలంగా ఉంటుంది. శని భగవానుడు కూడా పంచమ స్థానంలో ఉండడం వల్ల శని బలం కూడా పెంచుకోవాలి. కాబట్టి వీళ్ళు ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళడం, శనివారాలు రావి చెట్టు చుట్టూరా 11 ప్రదక్షిణాలు ప్రతి శనివారం చేసి అక్కడ ఆవ నూనెతో గాని లేదా నువ్వుల నూనెతో గాని దీపారాధన చేసి రావడము, అలాగే గురు చరిత్ర పారాయణ లేదా దక్షిణామూర్తి స్తోత్రాలు పారాయణ చేయడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా వీళ్ళకి గోచార ఫలితంగా వచ్చే వ్యతిరేక ఫలితాలు అనేవి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇవి మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఇవి గోచార ఫలితాలు కాబట్టి వీటితో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.